అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
అరెస్ట్ చేయాలి అమిత్ షాను వెంటనే, అరెస్ట్ చేయాలి అమిత్ షాను వెంటనే.
ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మరియు మున్సిపల్ చైర్మన్ గారు, మా లక్ష్మీ ఎక్స్ జెడ్పీటీసీ గారు, చాలామంది మా నాయకులు, కాంగ్రెస్ కుటుంబం అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఏదేమైనా చాలా బాధాకరం, విచారకరం. ఎందుకంటే పార్లమెంట్లో అంబేద్కర్పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలు మేము వెంటనే దాన్ని ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పార్లమెంట్లో ఎంపీలందరూ కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నాడు భారత రాజ్యాంగంలో రాసిన రాజ్యాంగాన్ని బట్టే ఇవాళ అందరం కూడా మన ఫలాలు అనుభవిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ రిజర్వేషన్ కానివ్వండి, తర్వాత చిన్న చిన్న రాష్ట్రాలు కానివ్వండి, ఈ భారతదేశంలో సమగ్రత, సమైక్యత కోసం, ఐక్యత కోసం నాటి జవహర్లాల్ నెహ్రూ కాలం మొదలు పెడితే ఇక్కడ రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ దాకా కూడా కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటంటే భారతదేశంలో సంపన్న వర్గాలందరూ కూడా ఐక్యంగా మంచిగా ఉండాలని చెప్పి, తర్వాత కులాల పేరు మీద, మతాల పేరు మీద బీజేపీ దాడులు చేస్తూ ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరిపై దాడి చేస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఖండిస్తూ ఉన్నాం. ఇలా అమిత్ షాని బర్తరఫ్ చేయాలని చెప్పి మోడీకి చెప్తా ఉన్నాం అని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం.